మనకు ఎక్స్రే మిషన్స్, అల్ట్రాసౌండ్ machines, సియామ్ అవి వచ్చినాయి. అవి కూడా
ఏం చెప్తాను?
మేడం మేడం మేడం
మేడం ముందుకు రండి మేడం.
ఇది లాక్ చేయాలా?
ఇంకా బాబాయ్ కొంచెం ఇంకా బాగా మేడం కొంచెం సైడ్ కొంచెం
ఇప్పుడు మన వరంగల్ ఏ హాస్పిటల్ ఇది? Private hospital.
సరేనా?
MGM హాస్పిటల్ లోపల పేద ప్రజలకు అందుబాటులో ఉండాలని కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఎంజిఎంకు గతంలో 40 సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరు కూడా ఎంజిఎంకి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నారు. రాను రాను ఎంజిఎం పరిస్థితి ఘోరంగా తయారైంది. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కే పోతే మా ప్రాణాలు కాపాడుకుంటారనే ఆలోచన వచ్చింది. ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎంజిఎంకు మంచి బిల్డింగ్ కూడా సెంట్రల్ జైలు స్థలంలో మంజూరు చేయటం జరిగింది. దాన్ని టెండర్స్ కూడా పిలవటం జరిగింది. దేశంలో పట్నే అతి పెద్ద హాస్పిటల్ వరంగల్లో రాబోతున్నది. ప్రతి ట్రీట్మెంట్ హైదరాబాద్ కానీ వేరే రాష్ట్రాలకు కానీ ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్ పోకుండా ప్రతి వైద్యం కూడా రాబోయే రోజుల్లో ఆ సెంట్రల్ జైలు స్థలంలో కట్టే హాస్పిటల్ MGM హాస్పిటల్ మంచి వైభవంగా తయారైపోతున్నది. పేదవాళ్లకు రూపాయి ఖర్చు లేకుండా వైద్యం చేసేటట్టు ప్రణాళిక తయారు చేయడం జరిగింది. అయితే ఎంజిఎంలో కూడా చాలా సమస్యలు ఉండే. మొన్న హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఆదేశాలతోటి ఈ వరంగల్ జిల్లాలో చుట్టుపక్కల గ్రామాలు కరీంనగర్ కానీ ఖమ్మం కానీ చాలామంది పేషెంట్లు రావడం జరుగుతున్నది. కరోనా పీరియడ్లో కూడా చాలామందికి వైద్యం అందించాం. ఈరోజు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సిటీ స్కాను మిషన్ పాత మిషన్ ఉంటే అది సరైన రీతిలో పనిచేయలేదు.
పేదవాళ్ళందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్ పోయి స్కాన్ మిషన్తో చేసుకోవాలంటే వేలు వేలు లక్ష లక్షలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉండే. ఎవరైనా కూడా ఫ్రీ వైద్యం జరగాలి, స్కాన్ మిషను తనకి ఏ రోగం ఉన్నదంతా కూడా బయటకు రావాలంటే మంచిది. 2,14,00,000తోటి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి హరీష్ రావు గారి కృషి వల్ల ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఏ చిన్న జబ్బు వచ్చినా కూడా స్కానింగ్ చేసుకున్నందుకు ఎంజిఎంనే మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదే తిరిగా అత్యవసర విభాగంలో కూడా సత్వర చికిత్స అందించటకు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బయోమెట్రిక్ పద్ధతిలో నమోదు చేయటం జరుగుతున్నది. ఏ పేషెంట్కి ఏమున్నది అనేది కూడా తేలటం జరుగుతుంది. కొత్త ఎక్స్రే యంత్రం కూడా 15 లక్షల విలువైనది కూడా 40 లక్షల విలువైన ఆటో స్టాండ్ మిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 12 కోట్లతోటి ఎంఆర్ఐ మిషన్ త్వరలో ఈ 1 వీక్ లోపల కూడా అది పూర్తి చేసి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మోకాళ్ళ నొప్పులు 65 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ మోకాళ్ళ నొప్పులు వస్తాయి. దాని ఆపరేషన్లో 300 ఎంజే 65 ఏళ్ళ మోకాళ్ళ ఆపరేషన్లకు
ఆటో వాళ్ళకి.
కోటి రూపాయల విలువ గల స్టంట్లు కానీ ఇతర వైద్య సౌకర్యం కానీ ఎంజిఎంనే గతంలో లేవు. మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళందరూ కూడా ఆపరేషన్ చేసే ఏర్పాటు కూడా ఎంజిఎంలో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్కటి కూడా పేదవాళ్ళకు ప్రైవేట్ హాస్పిటల్ పోకుండా, ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ పోతే పేదవాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఎవరైనా చూసేది నా డబ్బులు పోయినా నా ఆస్తులు పోయినా ప్రాణాలు కాపాడుకోవాలనే అప్పుల బాధతోటి ప్రైవేట్ హాస్పిటల్ పోయి ఇబ్బంది పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు ఎంజిఎంలో పట్టినే పెద్ద పెద్ద హాస్పిటల్ కంటే ఎక్కువ సేవలు ఎంజిఎంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన డాక్టర్లు కానీ, స్టాఫ్ కానీ, కలెక్టర్ గారు కానీ, మేయర్ గారు కానీ, వినయ్ భాస్కర్ కానీ, సూపరింటెండెంట్, ఇంకా మిగతా పెద్దలు అందరూ ఉన్నారు. త్వరలో అన్ని తీర్ల ఏర్పాట్లు ఒక 10-15 డేస్ లోపల ఇంకా ఎంజిఎంలో వెనకట నేను 40-50 ఏళ్ళ కింద చూసిన ప్రతి ధనవంతులు కానీ పేదవాళ్ళు కానీ ఎంజిఎంకి వచ్చే అవకాశం ఉండే. దాన్ని మించి ఈరోజు మంచి కొత్త కొత్త టెక్నాలజీ తోటి వైద్యులకు ఏ రోగం ఉన్నది, ఏది ఉన్నది ఇమ్మీడియట్లీ చేసి ట్రీట్మెంట్ చేసే తీరుగా ఎంజిఎంను తయారు చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.